Welcome to K7 news. నా పేరు
ఒక ఎంతవరకు, ఎన్ని ఎకరాల వరకు నీరు వస్తుందని చూస్తే 2666 ఎకరాల వరకు సాగు చేస్తుందండి రావణ పల్లి రిజర్వాయర్. ప్లస్ మొన్న మనం చూసాం, గత ప్రభుత్వం టైంలోని గేట్లు పోయి ఏంటి కాలువలో పూడిక తీయక ఇదంతా చేశారు. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి కాలువలోని పూడిక తీసాం. ప్రతి ఒక్క కాలువ దగ్గర లైనింగ్ మొత్తం అంతా కరెక్ట్గా చేసాం, పూడిక తీసాం. మళ్ళీ వచ్చేసి గేట్లు ఎక్కడైతే పోయాయో ఆ గేట్లకి సుమారుగా శాంక్షన్ చేసి ఆ గేట్లు కూడా ఇప్పుడు వేస్తాం. గత గవర్నమెంట్లోని ఆ గేటు పోయాక ఒక నాదుడు కూడా కనపడలేదు. అలాగ వాటర్ పోతూనే ఉండేది, ఎక్కడ వాటర్ సాగుకు వచ్చేది కాదు, అలా పోతూనే ఉండేది, ఎక్కువైపోయేది. మనం గత గవర్నమెంట్కి ఈ ప్రభుత్వానికి ఉండే తేడా చూడొచ్చు, గమనించుకోవచ్చు. ఇంకోటి, మనకి ఈ కాలువల మీద మనకి 17 కల్వర్ట్లు ఉన్నాయి, దానికి గేట్లు ఉన్నాయి. ఈ గేట్లు ఆ కల్వర్ట్లు బాగు చేయడానికి, రిపేరింగ్ దానికి బాగు చేయడానికి సుమారుగా 1,20,00,000 కలెక్టర్ గారు శాంక్షన్ ఇచ్చారు. అది రాగానే మొదలు పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ ఇంకో కోటి రూపాయలు మొన్నే అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. మొత్తం ఈ కమిటీ మెంబర్స్, డైరెక్టర్స్ వీళ్ళందరినీ పిలిచి ఇంకో కోటి రూపాయలు కావాల్స్తే నేను మళ్ళీ ఇస్తాను, ఫస్ట్ 1,20,00,000 తయారు చేయండి, 1,20,00,000 తయారయ్యే మొత్తం అంతా అయ్యాక ఇంకో కోటి రూపాయలు కూడా అయ్యన్న పాత్రుడు గారు ఇస్తానన్నారు. దాని గురించి ఈ కమిటీ ఏమైతే ఉందో, చైర్మన్ గారు, కమిటీ వాళ్ళు ఏవైతే ఉన్నారో డైరెక్టర్స్, వీళ్ళంతా కృషి చేస్తానని కూడా చెప్పారు. ఇంకోటి, ఛానల్స్కి 10 లక్షల రూపాయలు కూడా, 10 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ అయింది. అలాగే రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.